ఎంతో మంది బొచ్చు కాడేవాడు ఎక్కడ జయించావు క్రాఫ్ ఓ నీకు అసలు బుద్ధుందా అర్థం అనుకుంటున్నావా విజయ్ దేవర్ కొండలాగా నీకే బొచ్చుందని ఫీల్ అవుతున్నావా మాట్లాడుతుంటే నిన్న ఇన్నాళ్ళు దాచుకున్న నా రహస్యాన్ని ప్రపంచాన్ని బొమ్మ కనపట్లేదు ఏంటి అనియా ఆ ప్రేమ అదిరిపోయింది అలా సెట్ చేసాను మరి దీనికి ఏం కూలే ఆలియా బట్ స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలో తన యొక్క పర్ఫార్మెన్స్ తో ఎంతో అద్భుతంగా చేసి సరిగ్గా చెయ్యి అబ్బా ఊగుతుంది నేను కదా కెమెరా కెమెరా ఊగట్లేదు కారు ఊగుతుంది మంచి ఊపులో ఉన్నట్టున్నారు ఏయ్ మరి రే నీకెక్కడ ఫ్రేమ్ దొరకలేదురా ప్రేమకు నేను ప్రశాంతంగా ప్రేమించుకొనివారా వా ఏకాంతానికి భంగం కలిగించిన మీరు సోషల్ మీడియాలో లేకుండా పోతారు ఎక్కడ పొదలోకి వెళ్ళండి రోడ్డు మీద సంవత్సరం పెట్టి నన్ను సోషల్ మీడియాలో లేకుండా యాస్త్రమే కదా ఇప్పుడు ఫ్రీగా ఆలయపట్టంటే సావిత్రి అమ్మలాగా మహా మహానటి సౌందర్య లాగా సహజ నటి శ్రీదేవి లాగా అందమైన నటి ఆలియా లేకపోతే మీరలే అసలు అసలు ఏంటి ఎండిపోయింది ప్రాబ్లం భయ్యా హైకోర్టుకి ఎలా వెళ్ళాలి హైకోర్టుకా ఆ గోడకెళ్ళి ఆలయభట్ అంటే ఆకాశం ఆలయభట్ అంట హలో బాస్ ఏం చేస్తున్నావు హైకోర్టుకెళ్తున్నావు బ్రదర్ గోడ మీద నడుస్తూ కోర్టుకా ఈడెవడో ఒక రోజు సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉన్నాడు ఒకటేలా ఉన్నాడు ఐడియా అబడే అబడే ఏ అబ ఏ అభ ఈ ప్రోగ్రామ్ డిజైనర్ నేను ఎవ్వరు షూట్ చేయడానికి వీళ్ళేదు సర్వ హక్కులు నాకే ఉన్నాయి అంతగా చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టండి లైక్ కొట్టండి హలో బేబ్స్ గోడమి నుంచి కోర్టుకి వెళ్తున్నావా రింగ్ రోడ్ లో లాంగ్ ఉంటుంది నువ్వు వచ్చావు అనుకో షార్ట్ కట్ లో నేను తీసుకెళ్తా బేబ్స్ అమ్మో ఏమైంది బేబ్స్ నీ టీషర్ట్ మీద ఉన్న అమ్మాయిని ఆనుకొని నేను అయ్యో బేబ్స్ కూర్చోలేదు ఆడిబట్ నీ చెల్లెలాంటిది అయినా సరే మా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఉండాల్సిందే అబ్బా ఇప్పుడు ఏం చెయ్యాలి బేబ్స్ నేను అడిగింది మీకు ఇష్టమైన కూర పేరు కాదు మీ పేరు నా పేరే క్యాలీఫ్లవర్ అనే ఓ మనిషి అనుకున్నా ఎందుకు వెళ్తున్నారు చట్టాన్ని మార్చడానికి చట్టాన్ని మార్చడానికి వాట్ ఎయిన్ ఐడియా బేబ్స్ ఇలాంటి క్రేజీ థాట్స్ తో మీరు ముందుకు వస్తే మన సబ్స్క్రైబర్స్ తో పాటు వ్యూవర్షిప్ కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది అనే సార్ పెద్ద పెన్ను తెచ్చాడే రండి హలో సార్ మార్చాలి సార్ మొత్తం మార్చాలి ఆహా ఏం చెప్పారు చిన్న గురుజీ మార్చేద్దాం మీరు ఏం చెబితే అది మార్చేద్దాం చెప్పండి ఏం ఆ టేబుల్ తీసి ఇక్కడ పెట్టండి ఆహా మళ్ళీ చెప్పారు గురుజీ అసలు ఆ టేబుల్ అక్కడ ఉండడం మూలాన గత ముప్పై సంవత్సరాలుగా ఎదుగు బొదుగు లేకుండా దుమ్ము కొట్టుకుపోయిన ఫైల్లో పడున్నాను కరెక్ట్ బాయ్స్ మార్చండి టేబుల్ ఇక్కడ మార్చండి నేను కూర్చోబట్టే ఇక్కడ తగలడ్డాను ఏ సెక్షన్స్ తెలియని నా జూనియర్ సుప్రీం కోర్టు జడ్జి అయిపోయాడు బాయ్స్ చైర్ దర్చేద్దాం అన్ని మార్చేద్దాం ఇంకా ఏం మార్చాలి ప్రతి మగాడు గర్వంగా తలెత్తుకునేలా చట్టాలు రాయాలి జడ్జి గారు మన న్యాయ వ్యవస్థలో ఎన్ని చట్టాలున్నాయో చెప్పండి గోల్డ్ ఉన్నాయి మనం ఇంకో కొత్త చట్టం రాయాలి సార్ ఏ ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు కొత్త చట్టం రాస్తున్నా చట్టం రాయడం ఏమిటిరా నువ్వు వాస్తు సామ్రాట్ ఆగ్నేయ మూర్తివి కదా ఆ వాస్తు సామ్రాట్ ఆగ్నేయ దక్షిణామూర్తి నేనే సార్ నువ్వు అక్కడైతే ఈ ఇక్కడ సార్ నేను పిచ్చోని కాదు ఐ ఐఎమ్ క్యాలీఫ్లవర్ ఫ్రమ్ చిలకలపురం పిన్ నంబర్ ఫైవ్ లాక్స్ సిక్స్టీ టూ వినేవాడు వెరీ పుష్పం అయితే పాడేవాడు పాప్ సింగర్ అన్నట్టు నా చెవిలోనే కాలీఫ్లవర్ పెడతావా ఏ సెక్యూరిటీ టేక్ అవుట్ చట్టాలు మార్చేది కోర్టులో కాదురా ఫుల్ చట్ట సభల్లో డేయ్ తోసేంటి బయటికి మీరు లేని చూసుకుంటాను చట్ట సభలకు దారేటు లోపలికి వెళ్ళాలి పాస్ పోసుకుని వచ్చా ఏంటి రా ఎట్ట కారమ్మ సమయంలో అవుతున్నారు ఈ హే బేబ్స్ ఆ సెమిల్లో అడిగేస్తాను అని చెప్పి అడిగేయకుండా ఇక్కడ కూర్చున్నాం ఏంటి ఆకాశవాణి ఆ కెమెరా పెట్టు నా కోషం ఏంటో ఈ ప్రపంచానికి తెలియాలి ఆ సెమిల్లో లైవ్ కరోజంటే కష్టం గాని ఇక్కడ నుంచి నిన్ను ఒరే జుట్టుపోలిక కెమెరా పెట్టు ఇక్కడ కాదు అక్కడ పెట్టు ఇక్కడ చూడు బేబ్స్ నిన్న ఒక సెన్సేషనల్ స్టార్ని చేస్తా చెప్పు బేబ్స్ చరిత్రలో ఏ మగాడికి జరగకూడని అన్యాయం నాకు జరిగింది నన్ను ముగ్గురు అమ్మాయిలు ఏమించారా నన్ను ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారా ముగ్గురు అమ్మాయిలు అతి దారుణంగా రేప్ చేశారు రేప్ చేశారా నవ్వు వస్తుందా నవ్వు ఆపుకుంటున్నావా కానీ ఇది పచ్చ నిజం అప్పుడు చిరిగిన పంచా తెగిన కుప్పే దీనికి సాక్ష్యం రా సాక్ష్యం ఇది కల సెన్సేషన్ న్యూస్ అంటే ఇక్కడ నుంచి లైక్లతో షేర్లతో సబ్స్క్రైబర్స్ తో ఎవడు రీడు మా గాండి రేపు చేయడం ఏంటమ్మాడేవడరా బాబు అనయా ఆకుండా గంటలు కొట్టేస్తున్నారేమో అవి గంటలు కాదురా కమెంట్లు మన దేప్స్ దెబ్బకి మా ఛానల్ సబ్స్క్రైబర్స్ మీద సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు ఇప్పుడు చూడు మగాడిసీలో పోవడం ఏంట్రా బద్మాష్ గా జఫా బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉన్నారంట్రా ఊరుడి ఆశాలు అరే కోనేరా తు ఏం పాపం చేసావరా మేము రేయ్ వాడు తేడా నువ్వు మాడ వీడు ఎదవరా బుజ్జి కత్తందుకో జానకి రే నిబ్బా పగిలిపోతు నీ డబ్బా జనాల్లో మానవత్వం మట్టుగుడిసిపోయింది ఇంత సీరియస్ ప్రాబ్లం కామెడీ అనుకుంటారు తెలియా

ఆడదానికే కాదు మగవాడికి కూడా శీలం ముఖ్యమేనని నువ్వు చెప్పినప్పుడే అర్థమైందయ్యా రాముడు మళ్ళీ పుట్టాడని అప్పుడు రాముడు గురించి చదివాను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా అరే వైరల్ కోసం మీలాంటి లేడీస్ కోసం కాదు ఆవిడ చెప్పింది నాకు నీకు అర్థం కాలేదా ఈ స్టార్ స్టార్ కి బూస్టింగ్ ఏ ఓల్డ్ ఎన్ని చట్టాలు చేసినా ఆడదానికి రక్షణే లేదు ఆఫీసు ఇల్లు కాలేజీ స్టాపు రైల్వే స్టేషను ప్రతి చోట ఆడవాళ్ల మీద హింస జరుగుతూనే ఉంది ఆడది క్షణ క్షణం భయంతో బ్రతుకుతుంది దానికి కారణం మగాడు ఇదేందే కార్తీక దీపం సీరియల్ చూడకుండా ఇరు పుష్పం చూస్తున్నామేందే క్యాలిఫ్లవర్ ఏమన్నా అంటే ఊరుకోను ప్రతి మగవాడు నా రాముడా శీలాన్ని ప్రేమిస్తే ఆడదానికి ఏ కాలిఫ్లవర్ ఆలోచన కరెక్టేనే ఆడవాళ్లు స్వేచ్ఛగా తిరగాలంటే ముందు మగాడు శీలానికి విలువ ఇవ్వాలి శీలం స్త్రీకి ఎంత ముఖ్యమో మగవాడికి అంతకంటే ముఖ్యం మగాడికి మార్కెట్ వాల్యూ వీడికి మనం సపోర్ట్ చేయాలరా అమ్మాయిలు ముచ్చటపడి తన్ని రేప్ చేశారని ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా సభ పెట్టాడు ఈ క్యాలీఫ్లవర్ నిజంగానే ఈ రాష్ట్రంలో మగాడికి రక్షణ లేకుండా పోయిందా దీని వెనుక ఏదైనా రాజకీయ కోణం తాగుందా ఈ చెప్పు గుర్తు పార్టీ సీఎం గారు మ్యాటర్ పక్కదారి పట్టించడాకే ఈ క్యాలీఫ్లవర్ంచి దాటలాడుతున్నాడు ఇదిగో మీడియా సాక్ష్యంగా చెప్తా నీ నాటకాలు బయట పెడతా కాలం కలిసి రాకపోతే అరటి పండుగ పన్నిరిగిపోనే దోనబోయే దరిద్రాలన్నీ ఇట్టా దగ్గరకున్నాయెందయ్యా ఆ ఎరి పుష్పానికి నాకు లింక్ ఏమిటయ్యా ఇదిగో వీరు వాడి సంగతి ఏందో చూడు మంచిర్యా నువ్వు ఈ జాగా ఖాళీ చేసి వెళ్ళకపోతే మా పోలీసులకి పని చెప్పాల్సి ఉంటుంది మీరు నన్ను కొట్టినా తిట్టినా అసెంబ్లీలో వినిపించేంత వరకు ఇక్కడ నుంచి కథలను నీకు మాటలు చాలవురా లాఠీ చార్జ్ ఎన్ని లాఠీలో విరిగినా ఒక్క అంగుళం కథ లేదు విని ఇక్కడి నుంచి లేపకపోతే సీఎం మన ఉద్యోగాలు తీసేస్తాడు రైట్ పుట్టా వేసుకో

ఫ్లవర్ ని ఇక్కడి నుంచి కలపాలని చూస్తే కాలీఫ్లవర్ తో సహా మొత్తం సజీవ దహనమే ఏంటి రాని ఫ్యాన్ ఫాలోయింగ్ ఏం చేసినా ఎవడో కదలటం లేదు వాడెవడో వాడు పూరా తగలబెడతానంటున్నాడు రా కోనేరెతో క్యాలీఫ్లవర్ అంటే రోడ్డు పక్కన మార్కెట్ లో ఇరవై రూపాయలకు దొరికే దాన్ని పది రూపాయలకు బేరం చేసి కొనుక్కొని షాప్ వాడు క్యారీ బ్యాగ్ ఇవ్వకపోతే దాన్ని చేత్తో పట్టుకుని సైకిల్ తొక్కుతూ ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఎలాగోలా ఇంటికి తీసుకెళ్లి పెళ్ళైతే పిల్లానికి లేకపోతే అమ్మకు ఇచ్చి కుదిరితే కూర కుదరకపోతే పులుసు మిగిలిపోతే మందులోకి మంచురే చేసుకునేది కదరా క్యాలీఫ్లవర్ అంటే ఒక పవర్ నిలువెత్తి నిలబడ్డ టవర్ శీల రక్షణకు వచ్చిన మహాక్లవర్ నేనేరా శీలో రక్షతి రక్షత అన్న అండే ఫ్లవర్ వంశంలో పుట్టిన మూడో తరాన్ని రాలీ ఫ్లవర్ గ్రాండ్ సన్ ఆఫ్ అండే ఫ్లవర్ గోలీ సోడాలో గోలీలా దాచుకున్న నా శీలాన్ని దోచుకున్న ఆ ముగ్గురిని పట్టుకునేంత వరకు వదల్లో అప్పటిదాకా ఇక్కడి నుంచి